Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. ఈరోజు ఈ రెండు మామిడికాయలు చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట. ఇవి జీళ్ళన్నీ కోయేసింది. ఇప్పుడు పిక్కలు వేస్తుంది మా మమ్మీ, Mango picle. అందుకోసం ఇవన్నీ బాగా కడిగి తెమ్మ తుడిసి పెట్టుకున్నాము. చూడండి, ఇలా స్మాల్ స్మాల్ ఒప్పులుగా కట్ చేసుకుంటుంది. అదే చాలా ఉంటే కన్నా మా నాన్న ముట్లతో సహా కొడతాడనమాట. అట్లా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు ఈ 2-3 కాయలే కాబట్టి అలానే వేసేస్తుంది. అన్నీ అలా కట్ చేసుకున్నాక ప్రాసెస్ చూద్దాం. Okay, bye friends. అనుకుంటే ఇలా చేసుకోండి. చాలా వేయాలి అనుకుంటే ఈసారి సీజన్లో వేపించి చూపిస్తాను మా మమ్మీ దగ్గర. ఎవరైనా 1-2 కాయలు వేసుకోవాలనుకుంటే ఇలా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పెరుగులోకి కానీ లేదంటే వైట్ రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక బాక్సు, ఆ చిన్న బాక్స్కి మ్యాంగో ఉప్పులకి 1.5 తెల్లగడ్డ తీసుకున్నాము. మా మమ్మీ ఆల్రెడీ కొన్ని ఒలిసి పెట్టింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఆ 3 మామిడికాయలు ఈ బాక్స్కి వచ్చినాయి. ఈ బాక్స్కి 1.5 తెల్లగడ్డ తీసుకొని వలుసుకుంటున్నాము. మా మమ్మీ ఆల్రెడీ వలిసి పెడతాను చూడండి అన్నీ. అవి ఒలుచుకున్నాక ప్రాసెస్ చూద్దాము. తెల్లగడ్డ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పికెల్లో ఊరుతుంది కదా, టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుందంట. అందుకే తెల్లగడ్డ ఎక్కువ వేసుకోవాలంట. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి, ఇప్పుడు మిక్సీ జార్లోకి మా మమ్మీ సాసవులు పొడి వేసుకునింది, పొడి కొట్టి పెట్టుకునేకి పిక్కల కోసము. మా దగ్గర మెంతి పౌడర్ ఉంది, కానీ మా మమ్మీ మీకు చూపించడం కోసం మెంతి కూడా ఇందులోకే వేసి పౌడర్ చేస్తుంది పిక్కలకి. పప్పు కూడా కొద్దిగా వేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుందంట. మీరు చాలా రోజులు నిలువ పెట్టుకోవాలనుకుంటే ఇది వేయకండి. 2 కాయలకే కాబట్టి వేస్తున్నాం, టేస్ట్ చాలా బాగుంటుందని. ఇప్పుడు ఇవంతా మిక్సీ పట్టుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, స్టోన్ సాల్ట్ రాళ్ళుప్పు ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకునింది ఎండ పెట్టుకొని. చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకున్న 2 మామిడికాయలకి 300 గ్రామ్స్ ఆయిల్ వేడి చేసుకుంటున్నాము. ఇప్పుడు పిక్కలకి ఆయిల్ ఎక్కువే ఉండాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మెంతి అదంతా, సాసవలు, మెంతి ఉద్దులు అవి, తెల్లగడ్డ ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తిరగబాతలేకి సాసవలు, ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బాగా వేడైంది. ఇప్పుడు ముందుగా మనం సాసోలు ఒట్టిమిరకాయలు తీసి పెట్టుకున్నాం కదా, అవి వేసేద్దాం ఆయిల్లో. చూడండి ఆయిల్ చిట్లు, చూడండి సాసవులు ఆ వేడికి చిట్లిపోయాయి. స్టవ్ కూడా ఆపేసాము. చూడండి ఇప్పుడు బాగా చిట్లిపోయినాయి. ప్యాన్ కూడా కింద పెట్టుకునేసాము. అందుకోసము రాళ్ళుప్పు ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకున్నాం. కారపొడి ఇంత తీసుకున్నాము 2 మ్యాంగోస్కి. అలాగే ముందుగా పొడి చేసి పెట్టుకున్నాం కదా అది. మమ్మీ ఎందుకు ఉప్పు ఎండబెట్టి పొడి కట్టుకోవాలి మమ్మీ?
ఎండబెట్టి పొడి కొడితే బాగా వస్తుంది.
ఉప్పు ఎండపెట్టి పొడి కొట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందంట. అలాగే బిన్న చెడిపోకుండా బాగా నిల్వ ఉంటుందంట. ఉప్పు కారం కరెక్ట్గా అన్నీ సరిపడా వేసుకుంటే బాగా టేస్ట్ చాలా బాగుంటుందంట. మా విలేజ్లో ఎవరైనా పికెల్ వేయాలనుకుంటే కనుక మ్యాంగోస్ అలాగా మా మమ్మీని మా అమ్మమ్మని తొడుకుంటారు. మా మమ్మీ వాళ్ళ మమ్మీని వాళ్ళిద్దరూ చాలా బాగా వేస్తారనమాట. మా అమ్మమ్మ చాలా బాగా వేస్తుంది పికెల్స్ అన్నీ వేస్తుంది, నెల్లికాయ కాకరకాయ అన్నీ వేస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్ టైము చింతకాయ చట్నీ కూడా వేసింది కదా, ఇప్పుడు హెల్త్ బాగాలేదనమాట, లేదంటే ఇంకా వీడియోస్ తీపిచ్చి నింటాను. ఇప్పుడు ముందుగా మనం కచ్చా పచ్చాగా దంచుకున్నాం కదా, ఆ తెల్లగడ్డ వేసుకునేద్దాం. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి ఇప్పుడు వేసుకున్నాము. చూడండి మనం కింద పెట్టుకునేసినా కూడా ఎలా వేగుతుందో అది. ఇప్పుడు మెంతి ఆవాలు అన్నీ పొడి కొట్టి పెట్టుకున్నాం కదా, అది కూడా మనం కారపొడి దాంట్లోకి వేసుకొని అది కొద్దిగా వేడైనాక ఇవి వేసేద్దాం. తెల్లగడ్డ పచ్చివాసన పోయేలాగా. చూడండి ఫ్రెండ్స్, వేడి కొద్దిగా తగ్గినాక మనం కారపొడి, సాల్ట్, ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా అదంతా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపిస్తే కన్నా మళ్ళీ మీరు కాగబెట్టి వేసుకోవచ్చు అంట ఉప్పుల్లో. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఉప్పులు వేసుకునేద్దాం. బాగా మిక్స్ చేసుకున్నాం. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా. Yummy yummy colourful mango pickle ready. చాలా సింపుల్, కాకపోతే ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా వేసుకోవాలి, లేదంటే చెడిపోతుంది అనమాట పికెలు. అందరికీ కుదరదు, కొంతమంది హ్యాండ్స్లో అదేదో చెప్తారా అలాగా ఉంటుందన్నమాట.
ఇది జాడీ లెక్క కానీ ఎయిర్ కంటైనర్ బాక్స్ లెక్క కానీ వేసుకుంటే కన్నా 1 ఇయర్ లేదా 6 మంత్స్ బాగా ఉంటుంది, నిల్వ ఉంటుంది. ఇది 1 వీక్ అలా ఊరిందనుకో చాలా టేస్ట్గా ఉంటుంది అన్నం లెక్కి. ఇప్పుడు కూడా చాలా బాగానే ఉంటుంది, కాకపోతే ఉప్పు ఊరదనమాట. ఉప్పుకి ఉప్పు కారం పట్టదు. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఇలాగే వదిలేసి మార్నింగ్ దీని మీద ఒక మూత పెట్టుకునేసి మార్నింగ్ వేరే ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసుకుందాం. అప్పుడు నేను పిక్కల్ అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి తిని టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్తాము. చూడండి, కలర్ఫుల్గా easy and simple mango pickle ready అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నైట్ వేసిన పికెల్ ఈ బాటిల్కి అయింది, అలాగే ఇప్పుడు పెనంలో మనం వేడి అన్నం వేసుకొని కలుపుకున్నాం. మా మమ్మీ పొయ్యి మీద చేసింది ఈరోజు, కట్టెల పొయ్యి మీద అన్నం వచ్చింది. చాలా రోజుల తర్వాత కట్టెల పొయ్యి మీద చేసింది మా మమ్మీ. ఇలాగా అన్నం వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను నెయ్యి వేసుకోవట్లేదు, అలాగే స్పైసీగా తినాలనిపిస్తుంది అని చెప్పి వేసుకోవట్లేదు. ఇలా బాగా కలిపి ముద్దలు చేసి మా మమ్మీ బాగా కలుపుతాను చూడండి. బాటిల్ లేక వేసేది మర్చిపోయి వేసింది మా మమ్మీ వీడియో తీకనే. ఇలా ముద్దలు చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇద్దరు ధనియాల పొడి నాకు పెట్టింది మా మమ్మీ, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మా స్పెషల్ వచ్చి అలాగే పొయ్యి మీద చేసిన బెండకాయ పులిహోర, పప్పు రసం, అలాగే పొయ్యి మీద చేసిన వేడి వేడి అన్నం, మ్యాంగో. ఈరోజు మన స్పెషల్ వచ్చి mango pickle. Okay bye friends, చాలా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని తినండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి కోసం ఈ ముద్ద. Okay bye friends.